నేనేమనుకున్నానంటే కరాటే కళ్ళని పాటలు పాడగలదు హరికథ చెప్పగలదు కరాటే చేయగలదు నాటకం పద్యం చెప్పగలదు అలాగే ఈ మామూలు సాంఘిక నాటకాలు కూడా వేయగలదు ఈ స్టేజ్ షోస్ అన్నీ చేసాం కదా స్కిట్స్ వేయగలదు ఇలా నాకు కూడా ఒక చేయాలని ఉండింది మీరు ఓన్లీ సింగింగ్ నేను ఇవన్నీ కలిపి ఒక చేయమే చేయాలి కరాటే కూడా చేయాలని కోరిక అది అవుతుందో లేదో నాకు తెలియదు ఈ జన్మకి అయ్యో బాగుంది ఐడియా బాగుంది కదా అది ఎప్పటి నుంచి అనుకుంటున్నాను చేయగల కదా అన్ని అని మరి ఏం చేస్తానో తెలీదు బట్ మీరు ఇక అంటే మీకు ఇష్టమైన సంగీత దర్శకులు పాత తరం నుంచి ఇప్పటి వరకు చూస్తున్నారు వీళ్ళ వల్ల నేను ఇబ్బంది పడ్డాను ఈ తరంలో అనుకున్న వాళ్ళు ఎవరైనా సంగీత దర్శకులు ఉన్నారా అలా ఎవ్వరు లేరా అంటే ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉండరు అంటే పాట కొంచెం తిట్టడం పాడేటప్పుడు పక్కపో అంటే ఏడ్చుకున్న సందర్భాలు ఏడ్చుకోవడం అంటే మనిషి కొద్దిగా అంటే మనిషి స్మూతి కనిపిస్తారు గానీ మొహం మీద కొట్టిన ఆయన కూడా యాక్చువల్ గా మనిషి చాలా ఒక పసిపిల్లవాడు మనస్తత్వం నిజంగా అంటే ఆయనతో టైం స్పెండ్ చేస్తే తెలుస్తుంది అనమాట ఒక చిన్నపిల్లాడు మాట్లాడినట్టు ఉంటుంది ఒక టీనేజ్ లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు ఉంటారు అలా మాట్లాడినట్టు అనిపిస్తుంది ఆయన చూసిన పిల్లలు పిల్లాడు అనిపిస్తుంది కానీ ఏంటంటే ఆయనకి అకారణంగా కోపం కాదు అంటే ఒత్తినే ఏమీ రీజన్ లేకుండా కోపం కాదు ఆయన ఏంటంటే పర్ఫెక్షన్స్ట్ ఆయన సో హీ వాంట్స్ దట్ పర్ఫెక్షన్ అందుకని ఎక్కడన్నా పోతే తీటేస్తారు ఆ నిమిషమే ఉంటుంది ఆయన కోపం ఇప్పుడు నేను యాక్చువల్గా యుఎస్లోనే నేను నా ప్రోగ్రామ్ అయింది ఆట కన్వెన్షన్లో అయ్యాక నెక్స్ట్ డే మణిశర్మ గారి ప్రోగ్రామ్ సో నన్ను దాంట్లో కూడా ఒక సాంగ్ పాడమన్నారు ఆర్గనైజర్స్ అప్పటికే నాకు ఆయన గురించి వినున్నాను కాబట్టి నాకు చాలా భయం సరే ఒక సాంగ్ పాడాను ఆ ఒక పాటకి నా ఇంక జన్మలో అమ్మో నేను ఇంక మణి శర్మ గారు నేను అసలు ఇంక పాడని ఈ పాట అయిపోతే చాలు ఈ పాట అయిపోయి నేను వెళ్ళిపోతే చాలు అన్నంత భయపడ్డాను బాగా ఆ భయపడ్డాను నేను భయపడ్డాను ఆయన అంటే ఆయనకి అది జుజువే అనమాట నన్ను అన్నది భయపడ్డాను అలాంటిది నెక్స్ట్ ఆయనే కాల్ చేసి యూఎస్ టూర్ నుండి వస్తావని అడిగించారు నేను అన్నాను నేను చెప్పేసాను లేదండి నేను చాలా బిజీగా ఉన్నాను అదే అని చెప్పేసి ఇంటికి వచ్చి చెప్పాను ఇట్లా మనుషన్ గారు టూర్కి అడిగారు నేను రానని చెప్పాను అంటే మా అమ్మ మా వారు ఇద్దరు బాగా తిట్టారు ఇంకేమో పిచ్చా మనుషన్ గారు పిలిస్తే యుఎస్ టూర్ అంటే ఎందుకు వెళ్ళవని అంటే నాకు భయం అమ్మోని ఎందుకు ఎందుకమ్మో ఆయన తిడతారు అంటే మా అమ్మది ఆయన ఆయన తిడితే పడు అని పెద్ద ఆయన నీక అంటే నీకంటే ఎక్స్పీరియన్స్డ్ నీకంటే తెలిసిన ఆయన ఈజ్ అ మ్యూజిక్ డైరెక్టర్ సో అలాంటప్పుడు ఆయన అనుకున్నట్టుగా పాట ఆతే తిడతారు పడు కానీ ఎక్స్పీరియన్స్ పోగొట్టుకోవద్దు అని చెప్పేసి నన్ను పంపించారు అన్నమాట దాని తర్వాత నేను ఈ ఒక్కసారే అమ్మో ఈ ఒక్క టూరే అనుకుంటాను అలాగే ఐదు సార్లు వెళ్ళాను ఆయన ఆయన తర్వాత తర్వాత ఎలా అయిపోయిందంటే ముందు విజయపెర్రా దాని తర్వాత మీతో వాళ్ళని చూసుకుందాం అంటే అంటే అలా అన్నాయన రికార్డింగ్ లో పర్ఫెక్షన్ ఆయన కోపం తిడతారు స్టేజ్ మీద మీరు క్వీన్ అది నాకు తెలుసు స్టేజ్ అక్కడికి వేరే చోట క్వీన్ అయినా అక్కడ అక్కడ కాదు మనం ఏం చెప్తాది కూర్చోంటే కూర్చో నిలబడంటే నిలబడ అంతేనా చుట్టూ ఉంటారని విన్నాను నేను కూడా